ఈ వీడియో చూస్తున్న అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానమంత్రి స్వానిధి పథకం గురించి తెలుసుకుందాము. ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం చూస్తే, కోవిడ్ మహమ్మారి కారణంగా చాలామంది అయితే నష్టపోయారు కదా, ఆ వ్యాపారులకు ఆర్థిక సహాయం అందించడమే ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం. రుణ మొత్తం చూస్తే మొదటి విడత 15,000, రెండవ విడత 25,000, మూడవ విడత 50,000, ఇలా మూడు విడతలుగా ఉంటుంది. అర్హత ఉన్న వ్యాపారులు, ఈ పథకం కింద ఎవరెవరు అర్హులు, ఏ వ్యాపారులు అర్హులు అని చూస్తే కూరగాయలు, పండ్లు, పూలు అమ్మేవారు, టీ బండి, టిఫిన్ సెంటర్, పానీపూరి బండి, చెప్పులు కుట్టేవారు, బట్టలు ఇస్త్రీ చేసేవారు, బార్బర్లు, బొమ్మలు అమ్మే వంటి వీధి వ్యాపారులు ఈ పథకం కింద అర్హులు. సెక్యూరిటీ, ఈ లోన్కి ఎటువంటి గ్యారంటీ అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వమే దీనికి సెక్యూరిటీ ఇస్తుంది. వడ్డీ రాయితీ, సకాలంలో రుణాన్ని చెల్లిస్తే 7% వడ్డీ రాయితీ లభిస్తుంది. ఈ రాయితీ మొత్తాన్ని ప్రతి 3 నెలలకు ఒకసారి లబ్ధిదారుల ఖాతాలోకి జమ చేస్తారు. అవసరమైన పత్రాలు: Aadhaar card, voter ID card, bank account, ration card, passport size photo, అవసరమైతే లెటర్ ఆఫ్ రికమెండేషన్. ఇంకా చివరి తేదీ చూస్తే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చి మార్చి 31, 2031, అంటే ప్రభుత్వం ఉన్నంత వరకు. అదనపు ప్రయోజనాలు: డిజిటల్ లావాదేవీలు చేసేవారికి అదనంగా 1600 వరకు క్యాష్ బ్యాక్ లభిస్తుంది. అలాగే రెండవ విడత లోన్ పూర్తిగా చెల్లించిన వారికి 30,000 వరకు UPI linked credit card ఇవ్వడం జరుగుతుంది. ఇదన్నమాట ఈ స్వానిధి పథకం గురించి. మరెన్నో సమాచారాల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.